హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. వాక్కాయ పప్పు. ఆల్రెడీ నేను ఏం చేసా అంటే పప్పు ఉడకబెట్టి పెట్టేసుకున్నా అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఓకే అండి, కందిపప్పు నేను ఒక గ్లాస్ ఉడకబెట్టి పెట్టేసుకున్నా అండి, త్రీ విజిల్స్. వాక్కాయలు దీనికి కావాల్సింది వాక్కాయ పప్పు అంటే ఉల్లిగడ్డలు, కరివేపాకు, కారం, పసుపు, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి, ఇంగువ, పోపు గింజలు, ఉప్పు, ఎండుమిర్చి, ఎల్లిపాయండి. అంతే అండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఆల్రెడీ స్టవ్ వెలిగించి అది పెట్టేసిన అండి ప్యాన్. ఓకే, మనం వాక్కాయల్ని ఇందాక చెప్పా కదండి, మధ్యలో ఇట్లా గింజ ఉంటది, మనము ఇలా తీసేసుకోవాలి ఎప్పుడూ కూడా. ఆ గింజ వల్ల ఒక్కొక్కసారి ఒగరు వచ్చి ఒకలాంటి టేస్ట్ వస్తుందండి. అది తీసేసుకుంటే మనకి చాలా బాగుంటది అన్నట్టు. అన్ని కాయలకు కూడా ఇలా తీసేసుకొని కచ్చాపిచ్చ కొంచెం దంచుకున్న ఏంలే, మనము డైరెక్ట్ ఇలానే వేసుకున్నా ఏం లేదండి. ఇలా ఇలా తీసేసుకోవాలి అన్ని మనం. ఓకే అండి, మనము ఇప్పుడు ఏం చేద్దామంటే ఆనియన్స్ వన్ కప్, పచ్చిమిర్చి, నెక్స్ట్ ఎమ్మడే మనం ఈ వాక్కాయల్ని కొంచెం కచ్చపిచ్చ ఇట్లా అనేసిన అండి నేను, అదే వేసేస్తున్నా పప్పులోకి. వాక్కాయలతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అండి మనం, చాలా టేస్ట్ ఉంటది, మనకి హెల్త్ కూడా సి విటమిన్ కదండి, చాలా మంచిది కూడా అండి మనకి. ఒకవేళ పిల్లలు ఎవరైనా ఉంటే ఈ ముక్కలు వాక్కాయలు ఏంటి అవి తీసేస్తారని కొంచెం కచ్చపిచ్చగా దంచేసిన అండి. పసుపు, ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి పెడదామండి మనం. కొద్దిగా ఉప్పేసి మూత పెట్టేద్దాం, జస్ట్ అంతే. మంచి కుక్ అయ్యేలోపు ఒక టూ మినిట్స్. ఓకే ఓకే అండి, మూత తీసి చూద్దాం. తొందరగా మగ్గిపోతుందండి ఇది, ఏమి ఉండదు అంత ఇబ్బంది. కారం అండి ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, మీ టేస్ట్ తగ్గట్టు మీరెంత తింటారో అంత వేసుకోండి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేసాను అండి. కొంచెం ఇది పుల్ల పుల్లగా ఉంటది కదా. ఉప్పు ఇందాక కొంచెం వేసే కదా, ఇప్పుడు కొద్దిగా వేస్తుంది. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాండి. ఇప్పుడు మళ్ళీ పోపులో వేస్తా కొంచెం, ఇప్పుడు కొద్దిగా.
ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పప్పు దీంట్లో పోసేద్దాం. ఆల్రెడీ నేను ఉడకబెట్టి పెట్టేసిన కదండి పప్పు, దీంట్లో పెట్టేద్దాం. కొన్ని వాటర్ పోస్తున్నాను ఈ కుక్కర్లో పోసేసి. ఓకే అండి, మనం దీంట్లో వేసేసాం కదా పప్పు వాటర్ అన్ని. ఒక టూ మినిట్స్ మూత పెట్టి పెట్టేద్దామండి, అయిపోతుంది. పోపు పెట్టుకోవడమే మనం పప్పు. ఓకే అండి, మన వాక్కాయ పప్పు రెడీ. పోపు కూడా రెడీ చేసేసిన అండి. ఇంకా ఊరికే ఎప్పుడైనా పోపు చూసేదే కదా మనం, పప్పు పోపు అందరూ వేసేదే కదా, సేమ్ యాజ్ it is, అందుకే వేసేసిన అండి. రెడీ అండి మన వాక్కాయ పప్పు. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, వాక్కాయ పప్పు కదా, ఇట్లా వచ్చేస్తున్నాయి మనకి. పప్పు కాలుతుంది, రైస్ కాలుతుంది. చాలా చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. వాక్కాయ కల్మకాయ పప్పు అండి, చాలా టేస్ట్ ఉందండి. Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.